ఏ పేదవాడు కూడా రేషన్ బియ్యాన్ని, అంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను, ఏ ఒక్క పేదవాడు కూడా రేషన్ బియ్యాన్ని వండుకొని తినాలనుకోవట్లేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ధాన్యం కొంచెం మంచిగా ఉండేటట్టుగా, అలాగే దాని ప్రాసెసింగ్ కూడా, మిల్లింగ్ ప్రాసెసింగ్ కూడా చాలా స్మూత్ గా అయ్యేటట్టుగా, తినడానికి వీలుగా ఉండేటట్టుగా చేసి ఎప్పటికప్పుడు, అంటే కుళ్ళిపోయిన బియ్యం ఇచ్చేయడం కానీ, లేకపోతే వీళ్ళలాగా రాళ్ళున్న బియ్యం కానీ, లేకపోతే ప్లాస్టిక్ బియ్యం కానీ అలాంటివి ఏం కాకుండా మంచి నాణ్యమైన బియ్యాన్ని సరఫరా చేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈయన ఏమంటాడండి, ఇప్పుడు కాకినాడ పోర్టులో లోడ్ అయ్యే వరకు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు. అంటే ఈయన చెప్తుంది ఎలా ఉందంటే, మర్డర్ చేస్తానని ప్రిపేర్ అయిపోయాడు, నేను పొడిచినంత వరకు ఎందుకు పోలీసులు రాలేదని అడుగుతున్నట్టుంది. పొడిచాడా లేదా ఇక్కడ పాయింట్, మర్డర్ చేయడానికి మర్డర్
ఎస్,
అది అప్పటికప్పుడు జరిగితే ఎవరు దాన్ని అడగరండి.
చేశాడా లేదా అనేది పాయింట్. పీక పిసికి చేతులతో పిసికాడా, లేకపోతే బండరాయితో కొట్టాడా, కత్తితో పొడిచాడా కాదు, మర్డర్ చేశాడా లేదా, స్మగ్లింగ్ చేశాడా లేదా.
ఈ గత 5 నెలలుగా మేము ఏదో చర్యలు తీసేసుకుంటున్నాం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ మీరు చూపించారు కాబట్టి కోర్టు వరకు ఎందుకు వెళ్ళి నేను అడగడం జరిగింది.
మీరు ద్వారా
ఏదో తెలియక
ఫస్ట్ నేను అడిగిన 3
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మర్డర్ చేస్తారు,
క్వశ్చన్లు సమాధానం చెప్పండి.
కంప్లీట్ చేయండి, అడిగిదిరి కానీ ఒక్క నిమిషం.
పొడిచేటప్పుడు పోలీసు రావట్లేదు, కాకమ్మ కథలు చెప్పడం కాదండి.
ఫస్ట్ నేను అడిగిన 3 క్వశ్చన్లు సమాధానం చెప్పండి, ఆ తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి. ఫస్ట్ నేను అడిగిన 3 క్వశ్చన్లు సమాధానం చెప్పండి.
ప్రభుత్వంలో ఉన్న మీరు ఈ రోజున 5 నెలల్లో జరుగుతున్నా సరే రేషన్ మాఫియాని
సివిల్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు లాస్ట్ 5 ఇయర్స్ లో?
రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు, ఎస్, బాబు గారు అడిగిన దానికంటే ఒకసారి మీకు క్లారిటీ ఇస్తే కరెక్ట్గా ఉంటుంది.
ఆపలేకపోయాం అనేది ఒప్పుకోండి. అవును సార్, బాబు గారు ఏమడిగారు ఆ మనుషులు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మనుషులని చెప్పి చెప్పడం జరిగింది.
సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు?
ఎస్, వాళ్ళే ఉన్నారు, మేమేం కాదంటలా. నెక్స్ట్ ఆయన చెప్పారు కోర్టుకి దానికే నేను సమాధానం చెప్తున్నా.
ఇంకేముంది, ఇంకేముందండి?
పొడిచినప్పుడు పోలీసు ఎందుకు రాలేదని, పొడిచినప్పుడు అది అప్పటికప్పుడు జరిగే ఇష్యూ. కానీ గత 5 నెలలుగా మీరు ఇది అధికారంలో ఉంటున్నారు. అధికారంలో ఉండి మేము ఆపేస్తాం, ఆపేస్తాం, ఇది జరగనివ్వం, మేము చాలా స్టెప్స్ తీసుకున్నాం, ఎక్కడా జరగవని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు ఆకస్మిక తనిఖీలు, మెరుపుదాడులు చేశామని చెప్పి టీవీలో అట్లా అన్నింటిలో చూపించారు.
చేస్తున్నారు కదండి ఆయన, ఎప్పటికప్పుడే చేస్తున్నారు కదా.
అయినా సరే ఇప్పుడు కూడా ఇన్ని వేల టన్నుల మెట్రిక్ టన్నుల పీడిఎస్ బియ్యం దొరికింది అంటే ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటారని చెప్పడం జరుగుతుంది.
ముందు మీ స్టాండ్ చెప్పండి. మీ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మీ పార్టీ ముఖ్య నాయకుడు ఈ పని చేశాడు, దానికి మీరు ఏం చేస్తున్నారో చెప్పండి.
అంతే తప్ప ఏదో పిట్ట కథలో కాకమ్మ కథలో చెప్పి మనం ఏదో పొడుస్తున్నాం చేస్తున్నాం అంటే కాదండి. ఏంటండి
మీ పార్టీ నాయకుడు ఈ స్కామ్ చేశాడు కాబట్టి మీరు ఏ చర్య తీసుకోబోతున్నారు చెప్పండి ఫస్ట్.
మా పార్టీ నాయకుడు ఈ స్కామ్ చేశారని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు అని అదే ఇందా నుంచి చెప్తున్నాను నేను.
మీరే చెప్పారు కదండి, మేమెందుకు ప్రూవ్ చేయాలి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి మీరే చెప్పారు కదా, మీరే ఒప్పుకున్నారు కదా.
మా పార్టీ నాయకుడు ఈ స్కామ్ చేశారని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పేస్తే కుదురుద్దండి.
అలా కాదు, అలా కాదు.
లాస్ట్ 5 ఇయర్స్ లో మీరు చేసిన ఎక్స్పోర్ట్ దాని తాలూకు బిల్స్ అన్ని ఉంటాయండి, అవన్నీ బయటకు వస్తాయి.
అప్పట్లో సివిల్ సప్లై చైర్మన్గా ఆయనే ఉన్నప్పుడు అప్పుడు ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకోలేకపోయారు?
ఆయన ఉంటే ఆయనే చేసినట్టు ఏంటండి స్కామ్? ఇవాళ 16 మంది అందులో ఉన్నారని చెప్పి క్లియర్ గా కలెక్టర్ చెప్పడం జరిగింది.
ఎటువంటి లేదా 16 మంది గురించి కాదండి, ఆయన ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు ఏమాత్రం కూడా అని అడుగుతున్నారు.
అప్పుడు జరగలేదనే కదా మేము చెప్తూ మీరు ఫస్ట్ మొదటికి వస్తున్నారు మీరు.
లాస్ట్ 5 ఇయర్స్ లో ఎందుకు యాక్షన్ తీసుకోలేదు.
ఇప్పుడు ఆ రోజున
అసలు జరగలేదు అని ఎలా
లాస్ట్ 5 years లో కూడా
ఇలాగ జరగలేదు అనే
చెప్తారు? అలా కాదు
ఈ మాఫియా నడిచింది,
కదా మేము చెప్తుంది,
రమేష్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన కొన్ని పాయింట్లు వ్యాలిడే, కొన్ని పాయింట్లు సరే క్షేత్రస్థాయిలో అమ్ముతున్నారు అన్నారు, లేదు ఎవరు చేస్తారు ఖచ్చితంగా శిక్షించాల్సిందే అంటారు, రెండింటికి అగ్రీ కదా.
ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు చెప్పండి.
బట్ ఎందుకు తీసుకోవాలి? గత 5 ఏళ్ళు అసలు జరగలేదు అంటే ఎలాగా? జరగకుండా ఇంత స్థాయిలో జరిగిపోతుంది ఇప్పుడు.
అంతే కదా.
గత 5 ఏళ్ళలోనే ఎక్కువ జరిగిందండి.
ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు సార్.
అసలు అదే ఏమి జరగలేదంటే ఎలా?
ఈ
ఏమి జరగకుండా దాని మీద నిఘా ఎందుకు వస్తుంది?
రోజున తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులు కానీ లేదా Janasena పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు కానీ ఈ రైస్ మాఫియాని క్లియర్ గా నడిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఇంకా చెప్పాలి అంటే చాలా ఇన్సిడెంట్స్, చాలా ఎగ్జాంపుల్స్
రైట్. మీరు అలా కాదు,
కొంచెం
ఉన్నాయి.
అలా కాదు, పాయింట్ మాట్లాడండి.
మాట్లాడడానికి కొంచెం ఆలోచన ఉండాలి
మళ్ళీ ఇప్పుడు రాజకీయంగా విమర్శలు కాదు కదా, రాజకీయంగా విమర్శలు అంటలేదు ఇక్కడ. గత 5 ఏళ్లలో ఎందుకు యాక్షన్ తీసుకు ప్రభుత్వ పరంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఇప్పుడు యాక్షన్ తీసుకునే అడుగులు వేస్తున్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఎందుకు తీసుకెళ్ళకపోయింది అనేది, అది YCP Janasena
సార్. ఇంకో ప్రశ్న అడగండి సార్, ఇంకో ప్రశ్న అడగండి సార్.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో యాక్షన్ తీసుకోలేకపోయిందని చెప్పి మీరు చెప్తున్నారు, గత ప్రభుత్వ హయాంలో జరగలేదు అని చెప్పి మేము చెప్తున్నాం.
TDP కాదు. అసలు ఏమి జరగలేదు అంటారు.
జరగనప్పుడు ఇంకా యాక్షన్ గురించి ఎక్కడ
ద్వారంపూడి
Right.
ఉంటుందండి?
సార్ ఒక క్వశ్చన్ అడగండి sir.
Yes yes
sir
action ఎలా తీసుకుంటారు?
yes Kiran Kiran గారు,
Dwarampudi Chandrasekhar Reddy family business ఏంటో అడగండి.
ఒకటి
ఎస్ కిరణ్ గారు,
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీ బిజినెస్ ఏంటో అడగండి.
అవును సార్, రైస్ బిజినెస్
రైట్ రైట్.
మరేం బిజినెస్ అది?
వస్తాను బాబు గారు,
అదే చెప్తున్నా,
ఏం చేస్తుంటాడు
కిరణ్ గారు,
అదేమి స్మగ్లింగ్ కాదు.
చెప్పండి,
బాబు గారు వద్దాం.
రైస్
కిరణ్ గారు చెప్పండి.
ఏం చేస్తుంటాడో చెప్పండి.
ఇక్కడ ఒక స్పష్టమైన ఇక్కడ ప్రజలకు ఒక స్పష్టత వచ్చిందండి.
మాఫియా ఉంది, రైస్ బిజినెస్ స్మగ్లింగ్ బిజినెస్ చేయట్లా, స్మగ్లింగ్ చేయట్లా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు స్మగ్లింగ్ చేయట్లా, అదే మేము చెప్తున్నాం.
రమేష్ గారు చెప్పినా లేదు వాళ్ళ పార్టీ వారు చెప్పినా ఒక స్పష్టత ఏమొచ్చిందంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ Congress పార్టీ సంబంధించి ఇంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నా ఈ రైస్ కి సంబంధించి మ్యాటర్ రాగానే కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు మాత్రమే వారు కూడా పలుకుతున్నారంటే అక్కడే వారు ఎంత దొంగతనం చేశారో ఎంత మాఫియా చేశారో అర్థమైతా ఉంటుంది.
మేము పలకట్లా, మీరు పలుకుతున్నారు కాబట్టి అది తప్పు అని చెప్తున్నాం.
పాయింట్ నెంబర్ 1.
ఇక్కడ
వినండి
కిరణ్ గారు,
పలికించడం పలకడం
మేము అనలేదు ఎక్కడ పేరు
మీరు బాబు గారు చేయడం
కాదు రమేష్ గారు.
అనౌన్స్ చేయలే
మానేయండి.
అప్పుడు ఇప్పుడు అలా
మేము పలకట్లా,
వినండి,
కాదు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు, అక్కడ ఆయన వెళ్ళి ఎక్కడికక్కడే తనిఖీలు చేస్తున్నారు.
మీ నాయకులు పలుకుతున్నారు, TDP నాయకులు కానీ Janasena నాయకులు కానీ పలుకుతున్నారని చెప్తున్నాం.
అప్పట్లో ఎందుకు ఏం చేయలేకపోయారు ఆయన పరిధిలో ఉన్నప్పుడు?
మేము పలకట్లా, ఎందుకంటే స్పెసిఫిక్ గా పలికేది రైస్ బిజినెస్ లో ఆయన ఉన్నారు కాబట్టి ఆయనే
ఒక నిమిషం
ఎస్
చేస్తున్నాడని చెప్పి మీరు
ఆగండి,
ఎస్ ఒకసారి ఒక నిమిషం
అభియోగాలు
ఒక నిమిషం ఆగండి.
మాట్లాడేవండి
చేస్తున్నారు కాబట్టి
ఇప్పుడు ఈ
రమేష్ గారు, ఒక్క
మేము దానికి
రైసు సార్,
నిమిషం అడిగిన దానికి సమాధానం చెప్తారు కానీ ఒక్క నిమిషం.
సమాధానం చెప్తున్నాం.
ఎస్ కిరణ్ గారు.
ఇది ఈ రైస్ సార్, ఇది రైసు కేవలం ఒక మాఫియాగా లేదు ఒక డబ్బుగా మాత్రమే చూడట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, మీరు ఫాలో అయి ఉంటారు. ఇప్పుడు ఇది తినటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తా ఉన్నాయి. ఇది కేవలం డబ్బుతో మాత్రమే ముడిపడింది కాదు, ప్రజలకి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, క్యాన్సర్ లాంటివి కూడా వస్తా ఉన్నాయి. దీన్ని మనం మానవతా దృక్పథంలో చూడాలి. ఇప్పుడు రాజకీయంగా ఏదో మన పార్టీకి సంబంధించిన వాడు ఈ రైస్ మాఫియాలో ఉన్నాడు కాబట్టి దీన్ని మనం సమర్థించుకోవాలనేటువంటి విధంగా కాకుండా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని మనం అందరూ కూడా హర్షించాలా, వెన్నుండి ప్రోత్సహించాలా, అది ఏ పార్టీ ఉన్నప్పటికి కూడా. ఇక్కడ ఇందాక రమేష్ గారు చెప్తా ఉన్నారు, నాదెండ్ల మనోహర్ గారు ఛార్జ్ తీసుకున్న మొదటి 2 రోజుల్లోనే కాకినాడ వచ్చి 39,000 మెట్రిక్ టన్నుల దొంగ బియ్యాన్ని పట్టుకున్నారని.
43,000
అంటే వారం రోజుల్లోనే మా ప్రభుత్వంలో 39,000 మెట్రిక్ టన్నులు గ్యాదర్ చేశారా?
నేను వారం రోజులని నేను చెప్పలా, ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన మంత్రి అయిన తర్వాత అని చెప్పా.
అదే ఇప్పుడు వారు చేసిన తప్పును కూడా ప్రజలు అమాయకులనో లేదు చెప్పేవాడు వింటే మీరు చెప్పిన ఏ కథ చెప్పినా వింటా ఇక్కడ చెవులో పూలు పెట్టుకొని ఎవరు లేరు. ఖచ్చితంగా వారు చేసినటువంటి ప్రతి తప్పును కూడా వెలికి తీస్తా ఉన్నాం, చేసిన తప్పుల్ని సరి చేస్తా ఉన్నాం. తప్పు చేసిన వాళ్ళని జైలుకి పంపిస్తారు, చట్ట ప్రకారం వారు చర్యలు తీసుకుంటారు. ఆ నేరాలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు ఇక నుంచి చూడండి.
ఎస్,
కాకినాడ పోర్టు కట్టుదిట్టంగా ఉండబోతా ఉంది, శత్రు దుర్భేద్యంగా మారబోతా ఉంది. ఎవడు కూడా ఏ మాఫియా కూడా అక్కడ ఎంటర్ అవడానికి అవకాశం లేకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేయబోతా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఇనిషియేషన్ కి ఇప్పటికన్నా సరే ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరం కూడా సెల్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే మంచిని మంచిగా ఒప్పుకునే మంచి మనసుతో మీరు ఉండమని కోరుకుంటా ఉన్నా.
డెఫినెట్గా అండి. ఎస్ ఎస్ ఎస్, ఎందుకంటే ఇది కాకినాడ పోర్టు గురించి అని కాదు, తీర ప్రాంతం మొత్తం అంతా కూడా ఖచ్చితంగా గస్తీ చేయాల్సిన అవసరం డెఫినెట్గా ఉంటుంది. అది కేవలం దీని గురించనే కాదు కదా, కేవలం ఒక బియ్యం గురించో లేదా మరో దాని గురించో కాదు కదా, అక్కడ మన రక్షణ వలయంగా కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది.
100% అండి.
ఎస్ బాబు గారు.
అసలు పోర్ట్లే ప్రైవేటీకరణ చేసేస్తామన్నారు సార్ వీళ్ళు. ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రభుత్వ అజమాయిషి ఎక్కడుంటది? పోర్ట్లే ప్రైవేటీకరణ దిశగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది అప్పుడు కూడా చూద్దాం.
మనం అదానికి అమ్మలేదా? మనం అదానికి అమ్మలేదా? అన్ని తెలుసండి మీకు, ఒక్కరికే విషయం తెలుసు, అందరికీ విషయ పరిజ్ఞానం ఉంటది.
మీరు పోర్ట్లు ప్రైవేటీకరణ అదానికి అమ్మింది ఓన్లీ 10% మిగిలి ఉన్నది.
డిబేట్ దాకా వచ్చామంటే అన్ని తీద్దాం.
90% అతను కొనుక్కున్న తర్వాత
ఏ విషయం వచ్చిందో ఆ విషయం మీద
ఎస్ ఎస్, మళ్ళీ పాయింట్ డైవర్షన్
10% మిగిలి ఉన్నది అదానికి అమ్మారు
ఏ విషయం మీద
వద్దు, డైవర్షన్ వద్దు, డైవర్షన్
తప్ప
మనం డిబేట్ చేస్తున్నాం ఆ విషయం
వద్దు. ఒకసారి బాబు గారు.
మేము ఎక్కడా కూడా ఇది
మీద
ఎస్
చేయలే,
కన్ఫర్మ్ అయిదాం.
ఎస్ బాబు గారు.
సార్ ఇప్పుడు ఇది చాలా క్రిస్టల్ క్లియర్ గా ఆయనకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆయన పార్టీ ప్రతినిధిగా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి, ఎలా వాళ్ళ సపోర్ట్ చేయాలి కాబట్టి చేస్తున్నారు. కానీ బట్ కొన్ని నిజాలు అయితే ఆయన ఓపెన్ గా చెప్పేశారు. మేము ఎక్కడ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి మేము ఎక్కడ చెప్పలేదు ఈ రోజు డిస్కషన్ లో, ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు.
ఎక్కడా చెప్పలేకపోవడం ఏంటండి. ఈ రోజు టీవీలో వచ్చింది, ఈ రోజు వచ్చినాయి చూపించా.
అలాగే ద్వారంపూడి నేను అడిగిన ప్రశ్నకైతే ఒకదానికి కూడా సమాధానం ఆయన ఒప్పుకున్నారు. మొత్తం సివిల్ కార్పొరేషన్ చైర్మన్ కానీ, అలాగే rice millers association state president కానీ, అలాగే కాకినాడ పోర్టుకి పక్కనే ఇల్లు కట్టుకొని ఉన్న మన ఎమ్మెల్యే గారు కానీ మొత్తం కూడా ద్వారంపూడి ఫ్యామిలీలో ఉన్నారు.
ఇవ్వండి, ఈ రోజు టీవీలో వచ్చినాయి టార్గెట్ ద్వారంపూడి చూడండి.
అలాగే ద్వారంపూడి ఫ్యామిలీ బిజినెస్ ఏంటి? Rice business. ఏం బిజినెస్? రైస్ పేదలకు పంచుతున్నాడా? Export business. Export business ఏం చేస్తాడు మరి? ఈరోజు ఏది దొరికిందో అదే. ఇది ప్రజలకి చాలా క్లియర్ గా అర్థమైపోయింది సార్. ఈరోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక్కడినే టార్గెట్ చేశాడంటే ఆయనే పెద్ద బిగ్ డాన్, అక్కడ పెద్ద మాఫియా డాన్. ఆయన అడ్డం పెట్టుకుని మిగతా వాళ్ళు చిన్న చిన్న నెట్వర్క్ నడుపుకునే మాఫియా వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ నరికట్టాలంటే పెద్దోని కొట్టాలి కదా, తప్పనిసరిగా అరికట్టాలి. ఇది దేశానికి అంటే దేశ ఆదాయానికి దెబ్బతీస్తున్నారు వీళ్ళు. దేశం కళ్ళు కప్పి, రాష్ట్రం కళ్ళు కప్పి వీళ్ళు ఇష్టానుసారంగా ఎక్స్పోర్ట్ చేసుకుంటామంటే వీళ్ళు ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఏం తెలుస్తుంది? ఓన్లీ రైసే చేస్తున్నారు, ఏంటి గ్యారంటీ? అండ్ అలాగే ఇక్కడ పీడిఎస్ బియ్యం ఏదైతే తీసుకెళ్తున్నారో ఏమో రీప్రాసెసింగ్ చేసి మళ్ళీ మనకే పంపిస్తున్నారేమో ఎఫ్సి గోడౌన్లకి. అలాగే ఏదైతే ఫ్రెష్ ధాన్యం ఉందో, ఫ్రెష్ ప్యాడీ ఉందో దాన్ని మిల్లింగ్ చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారేమో, ఎవరికి తెలుసు?
అంటే సార్ చాలా డీప్ డీప్ నెట్వర్క్ ఇందులో పనిచేస్తుంది, లేకపోతే ఎంత దారుణంగా ఎంత భారీ స్థాయిలో వెళ్ళే అవకాశం లేదని చెప్పారంటే అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి?
వీళ్ళు ఏదైనా వీళ్ళు. ఎస్ ఎస్
ఆల్రెడీ మీరు ఒక రైస్తుల్లో
ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా పెద్ద నెట్వర్క్ నడుస్తుందండి. నిజంగా మేము Janasena పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మేము కోరుకుంటుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ పెంచాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వీళ్ళు మాఫియా గాళ్ళండి. వీళ్ళు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన లాస్ట్ సభ ప్రచార సభల్లో ఎలా మాట్లాడారో మీరు విని ఉంటారు కదా, ఎలా థ్రెట్ ఇచ్చారో మీరు వినే ఉంటారు కదా. సో ఈయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఏంటంటే ఇది ఆపేస్తే ఆయనకి ఏదో మంచి పేరు వచ్చేస్తుందని కాదండి. ఈ పీడిఎస్ అంటే ఏదండి, రేషన్ బియ్యం అంటే ఎవరు తింటారండి? కట్టిక పేదవాళ్ళు తింటారు, కట్టిక పేదవాళ్ళు.
ఎస్
అలాగే హాస్టల్స్ లో ఉండే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులు తింటారు. వాళ్ళకి అనవసరమైన అనారోగ్య ప్రాబ్లమ్స్ రాకూడదు, క్యాన్సర్ లాంటి మహమ్మారి సోకూడదు అనే ఆలోచనతో ఆయన మాట్లాడుతున్నారు ఈరోజు. అలాగే దేశ భద్రత కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు. కాబట్టి కాకినాడ పోర్టుని మరింత పటిష్టం చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటుంది. మా హయాంలో కాకినాడ పోర్టు తప్పనిసరిగా పటిష్టమైన భద్రతతో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఇలాంటి అవినీతి కానీ, ఇలాంటి పనికిమాల మాఫియాలు కానీ ఎక్కడ కూడా అక్కడ లేకుండా చేసే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో తీసుకోవడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
ఎస్ రమేష్ గారు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
సార్
ఇప్పుడు ఖచ్చితంగా తప్పు ఎవరు చేసినా సరే చర్యలు తీసుకోవడంలో తప్పని చెప్పి ఎవరు చెప్పరండి. ఖచ్చితంగా ఎవరైనా సరే దాన్ని స్వాగతిస్తారు. ఏది పొరపాటు జరిగి అది పొరపాటుని నిరూపించగలిగితే, ఆ పొరపాటు నిరూపించకుండానే కొంతమంది మీద వీళ్ళు దుష్ప్రచారం చేయడం తప్పు అనేది
పోనీ ఇక్కడ పొరపాటు జరిగిందనే తెలుస్తుందా రమేష్ గారు? ఇక్కడ కాదు కదా రమేష్ గారు, ఇక్కడ
పొరపాటు జరిగిందని ఒప్పుకున్నారు, అది మా సంతోషం.
మేము చెప్తున్నామండి.
పొరపాటు జరిగినట్టు కనిపిస్తుందా? కనీసం పొరపాటు జరిగినట్టు కనిపిస్తుందా?
పొరపాటు ఏంటంటే మాఫియా జరిగితే పొరపాటు
ఇప్పుడు ఇన్ని వేల మెట్రిక్
ఇప్పుడు
చిన్న మాటలు వచ్చేస్తుంది
టన్నులు బియ్యం తరలిపోతుందంటే పొరపాటు.
పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా అనేది తప్పే కదండి, అది అందరికి కనపడుతుంది.
ఎస్ ఎస్ అదే.
ఇప్పుడు నేను మొట్టమొదటి నుంచి కూడా నేను అదే చెప్తున్నా, తప్పు ఎవరు చేశారో వాళ్ళని నిరూపించి వాళ్ళ మీద మాట్లాడండి, వాళ్ళ మీద కేసులు కట్టుకోండి, వాళ్ళకి శిక్షలు విధించుకోండి, తప్పులేదు. కానీ దాంట్లో సంబంధం లేని వాళ్ళ పేర్లు తీసుకొచ్చి దుష్ప్రచారం చేయడం అనేది తప్పు అని చెప్పి ఫస్ట్ నుంచి కూడా నేను చెబుతున్నది అదే తప్ప, అక్కడ అక్రమ రవాణా అనేది ఎదురుకుండా కనపడుతుంది, అది పీడిఎస్ బియ్యం అని చెప్పి అధికారులు చెప్తున్నారు, మంత్రులు చెప్తున్నారు, ఈ రోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, అది తప్పే.
అంటే
ఎవరు పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా చేసినా తప్పే.
ఎంతమంది మీ ఎమ్మెల్యేలు మంత్రులు అప్పట్లో పనిచేస్తున్నట్టుగా ఆయన పేరు ఎందుకు వస్తుందంటే మరి దానికి క్లారిటీ ఏమైనా ఉందా? అంటే అక్కడే ఎందుకు జరుగుతోంది, అక్కడే అంత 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 భారీ స్థాయి ఎందుకు జరిగింది?
అదే చెప్తున్నా మీకు, ఏ వ్యాపారంలో ఉంటే ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళందరూ ఆయనే అక్కడ పెద్ద వ్యాపారం చేస్తుంటే ఆయనే చేస్తున్నట్టుగా వీళ్ళు ప్రచారం చేయడం అనేది తప్పని చెప్తున్నాను నేను.
రైట్.
ఇప్పుడు ఆయన చేయట్లేదు అని చెప్పి ఆయన క్లియర్ గా నువ్వు నిరూపించుకో అని చెప్పి సవాల్ కూడా
Yes yes
సార్ ఒక్క మాట,
చేశాడు ఆయన.
yes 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 Kiran గారు, ఎస్ ఎస్ టైం అవుతుంది.
Dwarampudi చంద్రశేఖర్ రెడ్డి గారు నేను తప్పు చేస్తే నువ్వు
ఎస్ ఎస్
ఒకే మాట, ఒకే మాట రమేష్ అన్న ఒక్క నిమిషం
నిరూపించని చెప్పి సవాల్ చేయడం జరిగింది.
ఎస్ రమేష్ గారు చెప్పండి.
సార్.
ఎస్ కిరణ్ గారు కంక్లూడ్ చేయండి.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఈ సంకల్పం నిజంగా అందరం కూడా హర్షించాలా. పవన్ కళ్యాణ్ కేవలం రీల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరో అనేటువంటిది ఈ రోజున స్పష్టంగా కనపడతా ఉంది. అటువంటి ఒక పెద్ద మాఫియాకి ఎదురొడ్డి నిలబడుతున్నారంటే బాబు గారు చెప్పినట్టు ఖచ్చితంగా వారి సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒకసారి.